గడిచిన ముప్పై రెండేళ్లగా ఈ కళాశాలలో పలు విద్యార్థిని విద్యార్థులు మాటలు కందని రీతిలో వీరిచే బడ్డారు సంస్కరించడాన్ని బే ఇంకా ఎంతోమంది వీరిచే బలాత్కరించబడ్డారు నాకు ఒక ఆశ్చర్యం ఒక మనిషి తన జీవిత కాలంలో ఇలా ఎంతమందిని బలాత్కరించగలడు తన యుక్త వయసు నుంచే పలు రకాల పుస్తకాలు బట్టి పట్టి పలు పలు విషయాలు సంగ్రహించి వారిని దీనికోసమే బలిష్టంగా తయారు చేసుకున్నారు మనమందరం వారినే ఆదర్శంగా తీసుకుందాం రోజు ఇక్కడ విద్యార్థుల్లో ఉన్న మనం రేపు ఏ దేశమే గినా ఎందుకాలేడినా వీరిలానే బలాత్కారములు చేయగలమని ఇప్పుడే ప్రమాణం చేద్దాం ఐఈసి విద్యార్థులంత బలంగా ప్రపంచంలో ఏ విద్యార్థి బలాత్కరించలేడు అనే నిజాన్ని నిరూపించి చూపిద్దాం ఈ గొప్పతనం అంతా మన బలాత్కార భీముడు ఈ కళాశాల సంచాలకులు శ్రీ విరూపాక్ష గారికే చెందుతుంది ఆ తర్వాత మన ప్రియాతి ప్రియమైన రతి క్రీడా మంత్రి గారు కదా రతి క్రీడ ఈయన ఊపిరి చూసా క్రీడ రతి క్రీడ రతి క్రీడ కోసం అత్యున్నతమైన వక్షాలు కలిగిన వారు వీరు ్రీడా మంత్రి వర్యా మీ వక్షాలను మా బలాత్కార భీములు వారు ఎల్లప్పుడూ గమనిస్తూనే ఉంటారని తెలుసుకోండి మీ వక్షాలను ముందుకు లాగేవారు ఆయనే అతి త్వరలో జనులందరి ముందు మీ వక్షాలను ఈయన బలాత్కరిస్తారనటంలో ఎటువంటి సందేహము లేదు ఈరోజు మన అధ్యాపకులకు దినం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర

అర్థం తెలియక బట్టి పడితే ఇదే జరుగుతుంది ఈ రోజు నువ్వు పట్టే పట్టి నాలుగు సంవత్సరాలే కాపాడుతుంది కానీ తర్వాత నలభై సంవత్సరాలు బలా తెలుస్తూనే ఉంటుంది అంటారా చేశారు నేను మీకు ఏమని ఏం ఏ సారీ శ్రీనివాస్ ఏది పర్సనల్ గా తీసుకోకు పర్సనల్ గానే తీసుకుంటాను ఈ అవమానం నేను చచ్చే వరకు మర్చిపోలేను ఐ విల్ థింక్ ఆఫ్ ఇట్ ఎవ్రీ మినిట్ ఎవ్రీ సెకండ్ ఆఫ్ మై లైఫ్ టైం లైట్ తీసుకో ఇన్ని కూడా సీరియస్ తీసుకుంటేలా పట్టి పడితే ఏమవుతుందో నిఖిల్ గడ్ ఒక ఇచ్చాను ఏదైనా బాగా అర్థం చేసుకొని చదవాలి సైన్స్ ఎంజాయ్ చేస్తూ చదవాలి నేను ఇక్కడికి సైన్స్ ఎంజాయ్ చేయడానికి రాలేదురా మరి సైన్స్ ని బలాత్కరించడానికి వచ్చావా ప్రాణ సంకటం నవ్వుకోండిరా నేను చదివే మెథడ్స్ చూసి బాగా నవ్వుకోండి కానీ అవే మెథడ్స్ తో నేను రోజు లైఫ్ లో సక్సెస్ అయి చూపిస్తాను ఆ రోజు నేను నవ్వుతాను మీరు ఏడుస్తారా తప్పుడు ట్రాక్ లో వెళ్తున్నారా శ్రీను నేను కరెక్ట్ ట్రాక్ లోనే వెళ్తున్నాను నీ ట్రైన్ వేరు నా ట్రైన్ వేరు ఎవరు సక్సెస్ ని ముందు రీచ్ అవుతారో చూద్దాం పది సంవత్సరాల తర్వాత ఇదే రోజు ఇదే స్టేషన్ వస్తాం రా అప్పుడు తెలుస్తుందిరా నేను గొప్పాడు నువ్వు గొప్ప కట్టరా బెట్రా నువ్వు నేను తేల్చుకుందాం భయం వేస్తాం రారా మగాడు అయితే రారా ఏం వీడు

మాట మార్చుకో నేను మాట మార్చలా నువ్వు వాచ్ మార్చు నేను అనేది వాచ్ గురించి కాదు స్పీచ్ గురించి టీచర్స్ డే కైండ్ ఆఫ్ మా నాన్న గారండి నీకు ఎందుకు కోపం నాకు ఎందుకు కోపం నేను చేసిన కొత్త నాటక కూడా ఆయన పేరే పెట్టాను చూడు ఎందుకు మా నాన్న గారిని టెన్షన్ పెడుతున్నావు ఎందుకంటే మీ నాన్న కాలేజ్ రన్ చేయట్లే ఫ్యాక్టరీ రన్ చేస్తున్నారు గాడి మ్యానుఫ్యాక్చర్ చేసే ఫ్యాక్టరీ అదిగా అక్కడ ఉంది చూడండి గాడిద ధైర్యం నీకు నా కాబోయే వాడిని గాడుతుంటావా వాడు గాడిదే ముందు ఇంజనీరింగ్ చదివాడు తర్వాత ఎంబీఏ చదివాడు ఇప్పుడు అమెరికాకి వెళ్ళి బ్యాంక్ లో పనిచేస్తున్నాడు బ్యాంక్ లో వచ్చడానికి ఇంజనీరింగ్ ఎందుకు చదవడం మీ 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 నాన్న కూడా ఆడు కాలేజ్ టాపర్ అయ్యాడని ఆడు సైట్ అయినా బట్ట బట్టతలుడైనా ఆ బట్ట బట్టతల్ని రెండు వెంట్రికలతో మీ నాన్న కవర్ చేసేవాడైనా ఓకే అని అల్లుడు చేసుకుంటారు ఇలాంటి గాడిదలందరూ లైఫ్ లో అన్నింటినీ ప్రాఫిటా లాసా అని ఒక బిజినెస్ లానే చూస్తారు ఆడికి సంబంధించినంత వరకు యూఆర్ జస్ట్ ప్రాఫిట్ ఎందుకంటే నువ్వు ప్రిన్సిపల్ కుతురువి కట్నం బాగా ఇస్తారు డాక్టర్ అవబోతున్నావు నీ సంపాదన బాగుంటుంది నీ వల్ల వాడి చాలా పెరుగుతుంది అందుకే నీ వెంటబడుతున్నాడు నిన్ను కూడా బ్రాండ్ లానే చూస్తాడు తప్ప మనిషిలా మాత్రం ఎప్పటికీ ఎప్పటికే మనసులో అనుకుంటున్నావు రాకేష్ వాడుకోవచ్చా కదా ఒక నిమిషం పడుకో నీకేదైనా డెమో చూపిస్తే అర్థం కాదు మచ్ రాకేష్ I you, Ria, I was worried. Ria, Tana, watch What? You lost the watch? No worries, Rakesh. Ingo watch it Nonsense. Thank you. Ria, it's four lakhs, Ria. Four lakhs. Four lakhs. watch four hundred rupees? Shut up. How can you be so careless, Ria? This this careless attitude is just disgusting. That was a limited edition watch. You just lost it.

వాళ్ళే బోల్డ్ అండి మీరు వాడి మొహం మీద గాడిదని తిట్టేశారు ఏంటండి మిమ్మల్ని కాపాడినందుకు థ్యాంక్స్ అని చెప్తారు అనుకుంటే ఇలా గెట్ లాస్ట్ అంటున్నారు ఎందుకు ఇప్పుడు అలా విసుకుంటారు మీకు విషయం చెప్పనా మీకు అసలు వాడి మీద లవ్ వే లేదండి మీకు నిజంగా వాడి మీద లవ్ ఉంటే ఆడు మీ ముందుకు రాగానే రీ రికార్డింగ్ వినిపిస్తుంది టపటపటపటపటమని బటర్ఫ్లైస్ ఎగురుతాయి ఒళ్ళంతా అందంగా పూలు పూస్తాయి నక్షత్రాలన్నీ చందమావులు అవుతాయి ఇవన్నీ శంకర్ సినిమా కంప్యూటర్ గ్రాఫిక్స్ లోనే జరుగుతాయి నిజ జీవితంలో జరగ జరుగుతుందండి మనిషిని లవ్ చేస్తే గాడిదని కాదు హలో యా వాట్ ఓకే ఓకే నేను ఇప్పుడే వస్తున్నా వస్తున్నాను హలో ఆగండి మీరు మెడికల్స్ ఉండి కదా ఒక హెల్ప్ చేయండి ఎమర్జెన్సీ ప్లీజ్ ఓ పేషెంట్ సీరియస్గా ఉన్నారు ఒకసారి ఆఫారండి చెప్పండి ఏంటండి ఇది సొంత పగా ప్రతీకారాల కన్నా ఓ పేషెంట్ ప్రాణాలు కాపాడటం ముఖ్యమని మీ మెడికల్ కాలేజ్ సుపక్కరెడ్డి కోర్స్ చెప్తారు కదా ఎలాగో డాక్టర్ రేఖ ఓ పదవని చెప్తారు సారీ నిజం రండి నాకు పెళ్ళిలో దూరి నాన్న రభ్యస్తా నా ఎంగేజ్మెంట్ కూడా వల్ల మా నాన్న బీపీ నేను ఆన్